ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పగ్గాలు sharmila తీసుకున్న దగ్గర నుంచి కూడా ఒక రకంగా చెప్పాలంటే దూకుడుగానే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తోందని చెప్పి భావించవచ్చు. అందులో భాగంగానే విశాఖపట్నంలో జరిగినటువంటి బహిరంగ సభలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన ప్రసంగించడం జరిగింది. ఆ ప్రసంగంలో ఆయన ఆసక్తికరంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు 25 శాసనసభ స్థానాల్లో గెలిపించండి, అలాగనే 5 పార్లమెంటు స్థానాల్లో గెలిపించండి, మేము విశాఖపట్నం ఉక్కు కర్మాగారం ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో దాన్ని ప్రైవేటైజ్ కాకుండా sharmila నాయకత్వంలో మేము అడ్డుకుంటాము అని చెప్పి దానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో sharmila ముఖ్యమంత్రి, అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అసలైన వారసులు ఎవరంటే ys sharmila Reddy. మీరు చూసుకుంటే ys sharmila Reddy YSR అని ఆయన ఒక రకంగా ఒక పోలిక కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మనం కానీ గమనిస్తే అసలు ఈరోజు వైఎస్ఆర్ తాలూకు వారసులకి లేకపోతే వైఎస్ఆర్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటం కాదు. ఎందుకంటే వైఎస్ఆర్ లెగసీ ఒకసారే జగన్కి 2014లో 2019లో జగన్ ఉపయోగించుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్ కొడుకో కుమార్తె అంటే ఇంకా జనం దాన్ని పరిగణలోకి తీసుకునేటటువంటి అవకాశం లేదు. ఇప్పుడు జగన్ పరిపాలన ఎలా ఉంది, జగన్ ముఖ్యమంత్రిగా ఉంచాలా దించాలా అనేటటువంటి దాని మీద ఎన్నికలు జరుగుతుంది. అలాగనే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలా వద్దా, ఇదే ప్రజల తాలూకు నిర్ణయానికి ఈ కొలమానమే వస్తుంది తప్ప ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చి ys sharmila నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తెని, ఆయన నిజమైన వారసురాలంటే జనం యాక్సెప్ట్ చేయరు. ఇక మనం ఒక్కసారిగానే పోనీ sharmila తాలూకు రాజకీయ విధానాన్ని కానీ మనం కానీ గమనిస్తే sharmilaకి అంటూ ప్రత్యేకంగా ఒక రాజకీయ ఎజెండా ఎప్పుడూ లేదు. ఆమె జగన్ అన్న వదిలిన బాణాన్ని అని చెప్పి జగన్ ముందు లైన్లో ఉంటే వెనకాతల ఒక సైనికుడిగా, అంటే రాముడి వెనకాతల ఆంజనేయుడిలాగా ఆవిడ చేయడం జరిగింది. కానీ ఇక్కడ జగన్తో రాజకీయంగా ఆవిడ ఏమైనా విభేదించారా? జగన్ చేస్తున్నటువంటి కార్యక్రమాలను ఏ రోజైనా ఆవిడ విమర్శించిందా? లేకపోతే జగన్ ప్రత్యేక హోదా అడగటం లేదని చెప్పి ఆమె ఏ రోజైనా మాట్లాడిందా? అంటే అటువంటిది ఏమీ లేదు. అసలు జగన్తో ఆమె రాజకీయ విభేదం అన్నది ముందు కుటుంబంలో వచ్చినటువంటి విభేదం. ఆ కుటుంబంలో వచ్చినటువంటి విభేదం వల్ల ఆమె ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలి తెలంగాణకి వెళ్ళి తెలంగాణ తాలూకు నేను కోడల్ని, తెలంగాణ ముద్దు బిడ్డని అంటూ అక్కడ భూమికి దండాలు పెట్టి నేను ఈ తెలంగాణ వదిలి వెళ్ళను, తెలంగాణ ప్రయోజనాలకి నాకు ముఖ్యమని చెప్పి మాట్లాడినటువంటి ఆ విషయం కూడా ఎవరు మర్చిపోలేము. అంతేకాకుండా అక్కడ sharmilani నమ్మి చాలామంది విపరీతంగా డబ్బులు కూడా ఖర్చు పెట్టి వాళ్ళ నాయకులుగా ఎదగాలని ఆ పార్టీలో అనుకున్నారు. కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆవిడ ఆ పార్టీ దుకాణాన్ని మూసేసి కాంగ్రెస్లో విలీనం చేసేసింది. దాంతో ఆవిడ్ని నమ్మినటువంటి కేడర్ అంతా కూడా నాశనం అయిపోయారు. ఇప్పుడు ఆవిడ్ని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నియమించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ప్రత్యేక హోదా, ఉక్కు కర్మాగారం ప్రైవేటైజేషన్ ఆపుతాను, తర్వాత రైల్వే జోను అని ఆవిడ ప్రకటిస్తున్నటువంటి దాంట్లో ఎంతవరకు నిజాయితీ ఉంది అనేటటువంటిది చూస్తే కేవలం రాజకీయ అవసరము తప్ప ఆవిడకి రాజకీయ విధానం అంటూ కూడా ఏమీ లేనట్లుగా కనిపిస్తుంది. కాబట్టి ఆవిడ ఇక్కడ అసలు వైఎస్ రాజశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి అభిమానులే కానీ కాంగ్రెస్ వాదులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం అధికారంలో ఉన్నాడు. ఆయన అట్టి ఆయన్ని విభేదించి పక్కకు వచ్చే అవకాశం లేదు. ఒకవేళ విభేదించి పక్కన వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డికి ధీటైనటువంటి పార్టీ ఏదైనా ఆలోచిస్తారు. అలా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ, అలాగే వారితో పాటు జతకట్టినటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన, అంతే తప్ప 1.51% ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కేవలం sharmilani చూసి ఆంధ్రప్రదేశ్లో ఆదరిస్తారని అనుకోవడం కూడా అపోహ. ఈ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఏ ప్రభావము sharmila ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చూపదనేటటువంటిది నా అభిప్రాయం.